అందరికీ నమస్కారం అండి. అంగన్వాడీ హెల్పర్గా పనిచేసే వాళ్ళకు టీచర్గా ప్రమోషన్ అనేది వస్తుందండి. ఇంతకుముందు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. అంగన్వాడీ సెంటర్లో టీచర్ హెల్పర్ ఉంటారు కదా, ఒకవేళ టీచర్ లేనట్లయితే ఏదైనా సూపర్వైజర్గా జాబ్ వచ్చిన వాళ్ళకి వేకెంట్ అయింది కదా, అంగన్వాడీ టీచరు సూపర్వైజర్ జాబ్ రాసినప్పుడు వాళ్ళు ప్రమోషన్ మీద జాబ్ వచ్చినట్టయితే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అక్కడ ఖాళీ ఉంటుంది కదా ఆ పోస్టు. ఆ పోస్టుకు అనేది అక్కడ హెల్పర్ అనేది హెల్పర్ వాళ్ళు అర్హులైతే వాళ్ళని హెల్పర్నే టీచర్గా ప్రమోషన్ అనేది ఇవ్వటం అనేది జరిగింది ఇంతకుముందు. ఇప్పుడు నోటిఫికేషన్లో ఎలా ఉంటుందో మనం చెప్పలేము. అని అంటే ఇంతకుముందు అయితే 10th pass అయిన వాళ్ళు హెల్పర్గా పనిచేసినట్టయితే అది 10 సంవత్సరాలు వాళ్ళకి సీనియారిటీ అనేది హెల్పర్గా పనిచేసి 10 సంవత్సరాలు ఉన్న వాళ్ళు 10th pass అయి ఉన్నట్టయితే వాళ్ళని టీచర్ పోస్ట్లో హెల్పర్నే టీచర్గా ప్రమోషన్ అనేది ఇవ్వటం జరిగింది. ఇంకా అక్కడ నెక్స్ట్ హెల్పర్ పోస్ట్ అనేది ఖాళీ ఉంటుంది కాబట్టి హెల్పర్ని తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. అది ఇంతకుముందు నోటిఫికేషన్లో ఒక సిస్టర్ నన్ను అయితే డౌట్ అడిగారు, ఏమని, అక్క మా చెల్లికి హెల్పర్గా పనిచేస్తున్నది అంగన్వాడీ సెంటర్లో, టీచర్గా జాబ్ వచ్చింది అని అయితే చెప్పారంట అని అన్నారు. రావచ్చండి, ఎందుకంటే వాళ్ళు అప్పుడు 10th pass అయితే తీసుకున్నారు. మరి ఇప్పుడు వాళ్ళ క్వాలిఫికేషన్ ఎంత ఉందనే దాన్ని బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి సీనియారిటీని బట్టి అక్కడ టీచర్ పోస్ట్ ఖాళీ ఉన్నట్టయితే హెల్పర్కి అనేది ముందు అవకాశం అనేది హెల్పర్నే టీచర్గా ప్రమోషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత హెల్పర్ పోస్ట్ అనేది ఖాళీగా ఉంటుంది కాబట్టి అప్పుడు హెల్పర్ పోస్ట్కి వాళ్ళు మళ్ళీ కొత్తగా నియమించుకోవడానికి అనేది అప్లై అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు వచ్చే మన నోటిఫికేషన్లలో మనకి ఏదైంది అర్థమవుతుంది. ఈసారి నోటిఫికేషన్లో ఇంతకుముందు 10th pass అయిన వాళ్ళని తీసుకున్నారు, ఇప్పుడు ఇంటర్ పెట్టొచ్చు టీచర్కి. ఎందుకంటే టీచర్ పోస్ట్కి ఇంటర్ చదివిన వాళ్ళే అప్లై చేసుకోవాలని అంటున్నారు కాబట్టి హెల్పర్ కానీ ఇంటర్ పాస్ అయిన వాళ్ళనే తీసుకోవడం జరుగుతుంది. ఈ అంగన్వాడీ జాబ్లోకి వచ్చినాక చాలా వరకు అయితే ఓపెన్ ఇంటర్, ఓపెన్ 10thలు కానీ రాసుకొని చాలా మంది అయితే క్వాలిఫైడ్గానే ఉంటున్నారు, సీనియారిటీ ఉంటుంది, అలాగనే క్వాలిఫికేషన్ కానీ పెంచుకుంటున్నారు. కాబట్టి హెల్పర్గా ఉన్న వాళ్ళు 10th pass అయి ఉన్నట్టయితే ఇంటర్ కానీ ఓపెన్ ఇంటర్ రాసి ఉన్నట్టయితే వాళ్ళు కానీ అవకాశం ఉంటుంది కాబట్టి ఓపెన్ 10th open inter అనేది రాసుకొని ఉండాల్సి ఉంటుంది. అలాగే ఒక సిస్టర్ అడిగారు, ప్రాజెక్ట్ అంటే ఏంటి, సెక్టార్ అంటే ఏంటి అక్క అనేది అడిగారండి. మాకు ప్రాజెక్ట్ ఉంటుంది, సెక్టార్ ఉంటుంది అన్నట్టు. ప్రాజెక్ట్ వచ్చేసి మాదైతే నియోజకవర్గం హుజూర్నగర్ కోదాడ నియోజకవర్గం ఉంటుంది కదా, అందులో మాకు ప్రాజెక్ట్ అనేది కోదాడ ప్రాజెక్ట్ ఉన్నది. అంటే నా అంచనా ప్రకారం పక్కన ఉన్న హుజూర్నగర్లో కూడా ప్రాజెక్ట్ ఉంది అన్నట్టు. హుజూర్నగర్ నియోజకవర్గమే, అందులో కూడా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అనేది అక్కడ ఒకటి ఉన్నది. కోదాడ నియోజకవర్గమే, అక్కడ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అనేది ఒకటి ఉన్నది. ఈ ప్రాజెక్టుల కింద 200 దాకా అంగన్వాడీ సెంటర్స్ అనేవి ఉన్న మండలాల అన్నింటిలో కలిపి అనేది ఒక ప్రాజెక్టు కింద ఉంటాయి అన్నట్టు. మాకు నెలకు ఒకసారి ఇంతకుముందు ప్రాజెక్ట్ మీటింగ్ పెట్టేవాళ్ళు. ఆ ప్రాజెక్ట్ కిందనే మనం పనిచేయాల్సి ఉంటుంది కాబట్టి అంగన్వాడీ సెంటర్లు ఏ ప్రాజెక్ట్ కింద అయితే ఉంటారో, ఏ నియోజకవర్గాలలో ఉన్నారో వాళ్ళకే ఉందనుకుంటాను అయితే. ఎందుకంటే ఇప్పుడున్న పక్కన ఉన్న రెండు కానీ నియోజకవర్గాలలోనే ఉన్నాయి కాబట్టి మీ నియోజకవర్గాల్లో ఎక్కడైనా ఒక చోట మీకు ప్రాజెక్ట్ అనేది ఉంటుంది, ఐసిడిఎస్ ప్రాజెక్టు. ఇంకా ఆ ప్రాజెక్ట్ కిందనే మిగతా మండలాల్లో పనిచేసే వాళ్ళందరూ ఉంటారు అన్నట్టు. అలాగే ప్రాజెక్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు సెక్టార్ ఎలా ఉంటుంది, సెక్టార్ కూడా ఉంటుంది అంట కదా అని అడిగారు. డౌట్ అయితే కామెంట్లు అడిగారు కాబట్టి చూస్తున్నా.
మాది చింతలపాలెం మండలం అండి. మా మండలానికి వచ్చేసి ఉన్న విలేజ్ని అంగన్వాడీ సెంటర్స్ ఎన్ని ఉన్నావో వాటిని విభజించి 2 సెక్టార్లు అనేది చేయడం జరిగింది. 2 సెక్టార్లు చేశారు అని అంటే సూపర్వైజర్ మేడం వాళ్ళు విజిట్కి వస్తారు కాబట్టి వాళ్ళు ఎన్ని సెంటర్లు చూడాలి అని అంటే మనం మండలం మొత్తం అయితే అప్పు చెప్తే చూడలేరు కదా. అన్ని అంగన్వాడీ సెంటర్లు ఒక్కొక్క మండలంలో ఒక 30-40 అంగన్వాడీ సెంటర్లు ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు చూడటానికి అన్ని సెంటర్లు అయితే చూడలేరు కాబట్టి వాళ్ళకి సెక్టార్ లాగా ఒక 20 అంగన్వాడీ సెంటర్స్ అలా అనేది సెంటర్స్ ఫలానా ఏరియాని బట్టి ఆ పక్క పక్కన ఉన్న ఏరియాని బట్టి సెక్టార్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా సెక్టార్లో వచ్చేసి 13 అంగన్వాడీ సెంటర్లే ఉన్నాయండి. మాది చిన్న సెక్టారే అన్నట్టు. మళ్ళీ మా మండలంలో ఉన్నది ఇంకో సెక్టార్ ఉంది కదా, అక్కడైతే 23 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అంటే సూపర్వైజర్ మేడం వాళ్ళు వాళ్ళ సెక్టారు ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క మేడం ఉంటారు అన్నట్టు. వాళ్ళు సూపర్వైజింగ్ చేయడానికి అనుకూలంగా వాళ్ళకి సెక్టార్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏ అంగన్వాడీ సెంటర్ ఏ ఊరు అనేది వాళ్ళకి అలాట్ చేస్తారు కాబట్టి అట్లా ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క సూపర్వైజర్ మేడం విజిట్కి రావడానికి తనిఖీలు చేసి అంగన్వాడీ సెంటర్స్ ఎలా నడుస్తున్నాయి అనేది మేడం వాళ్ళైతే చూసుకుంటారు కాబట్టి సెక్టార్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి మండలాన్ని 2-3 సెక్టార్లుగా కానీ విభజించి మేడం వాళ్ళని అలర్ట్ చేస్తారు అన్నట్టు. ఇదండి ప్రాజెక్టు మరియు సెక్టారు. అందుకే మాకు సెక్టార్ మీటింగ్ ఉంటుంది. అంటే మా సూపర్వైజర్ మేడం గారు మాకు నిర్వహిస్తారు ఆ మీటింగ్. అక్కడ వచ్చేసి మేము రిపోర్ట్స్ అన్ని మేడం వాళ్ళు ఏది అడిగినా అది మేము ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ప్రాజెక్ట్ మీటింగ్ ఉంటుంది. ప్రాజెక్ట్ అంటే మనకు చెప్పాక మాకైతే నియోజకవర్గంలో కోదాడ నియోజకవర్గంలో ప్రాజెక్ట్ ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడ ఆ పరిధిలో ఉన్న అన్ని గ్రామాలలో, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్న ఆ ఏరియాలో ఉన్న అన్ని గ్రామాల వాళ్ళు అక్కడికి వస్తారు. అప్పుడు అక్కడ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా ప్రాజెక్టులు అన్ని కలిపి అయితే మన జిల్లా కిందకి వస్తాయి అన్నట్టు. మన జిల్లాలో ప్రాజెక్టులు అన్ని కలిపి జిల్లాలో మీటింగ్ పెడితే మాత్రం ఆ ప్రాజెక్ట్ నుంచి మా మేడం వాళ్ళందరూ జిల్లాలో మీటింగ్ అనేది వెళ్తారు. అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ ప్రాజెక్ట్కి వస్తుంది, ప్రాజెక్ట్ నుంచి సెక్టార్కి వస్తుంది, సెక్టార్ నుంచి మా అంగన్వాడీ సెంటర్స్ అనేది మాకు ఇన్ఫర్మేషన్ ఏదైనా కానీ అలా షేర్ చేస్తారు. అయితే మీ ఊర్లో మీ విలేజ్లో అంగన్వాడీ సెంటర్స్ ఉన్నట్టయితే వాళ్ళని కనుక్కుంటూ చెప్తారని మీ టీచర్ కానీ హెల్పర్ కానీ, లేదా మీ పక్క ఉన్న ఊరైనా కానీ రెండు పక్క పక్కన ఉంటాయి కాబట్టి దాదాపు ఒకే సెక్టార్ కిందికి వస్తారు. అలాగే ప్రాజెక్ట్ కానీ ఒకటే ఉంటుంది. ఒకవేళ అప్లికేషన్లు ఇవ్వాలనుకుంటే ప్రాజెక్ట్ ఆఫీస్లోనే ఇంతకు ముందు అయితే అప్లికేషన్లు ఇచ్చారు. అంగన్వాడీ టీచర్ పోస్ట్ కానీ హెల్పర్ పోస్ట్ కానీ అప్లై చేయాలనుకునే వాళ్ళు అప్లికేషన్ అనేది ఇంతకుముందు వాళ్ళు అడిగిన 10th మెమోలు, వాళ్ళ క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్సీ ఏవైతే అడిగారో అవన్నీ అయితే తీసుకెళ్ళైతే ఐసిడిఎస్ ప్రాజెక్ట్లోనే ఇచ్చారండి. అందుకే అడిగారేమో ఈ డౌట్. అప్పుడైతే అలాగే ఇచ్చారు. అప్పుడు నోటిఫికేషన్ వేరుంది, ఇప్పుడు నోటిఫికేషన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఒకవేళ మీ సేవలు అప్లై చేసుకోవాలని అంటే మీ సేవలో చేసుకునేది ఉంటుందేమో ఈసారి. ఇంతకుముందు అయితే ఆఫీస్లోనే వెళ్ళి అక్కడ ఇచ్చేసి ఆ విలేజ్ నుంచి ఎంతమంది ఇచ్చినా కానీ అక్కడే ఇచ్చేసి వచ్చేవాళ్ళు. వాళ్ళు అవి పరిశీలించి సర్టిఫికేట్లను పరిశీలించి ఎవరికైతే మార్కులు ఎక్కువ వచ్చినాయో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసి పంపేవాళ్ళు. మళ్ళీ సూర్యాపేట జిల్లాలో కానీ సెలక్షన్ అనేది ప్రాసెస్ ఉంటుంది. అలా అనేది అప్పుడు ఇంతకు ముందు అలా జరిగింది. ఇప్పుడు నోటిఫికేషన్ వస్తే మాత్రమే మనకి క్లారిటీగా తెలుస్తుంది అన్నట్టు. మనం ముందే ఏదో చెప్తే మళ్ళీ అలా జరగకపోతే బాగోదు కదా, అందుకోసం అయితే నేను ఇంతకుముందు జరిగింది మాత్రమే వివరిస్తున్నాను అన్నట్టు.
అలాగే ఇప్పుడు అడుగుతున్నారు, అక్క కొత్తగా పోస్టులు పడ్డాయి అంటే అప్లికేషన్ కానీ పెట్టుకున్నావా అని అంటున్నారు. ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదండి. కొంతమంది అయితే అప్లికేషన్ కానీ పెట్టినాం మేము ఆన్లైన్లో అని చెప్తున్నారు. మరి అది ఎలా పెట్టారో నాకైతే తెలియదు. మాకైతే ఆఫీస్ నుంచి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, అప్లికేషన్ పెట్టుకోండి అని అయితే. ఇంకా నోటిఫికేషన్స్ వదలలేదండి అసలు అయితే ఇప్పటివరకు. ఈ రోజు మార్చి 21 కాబట్టి ఈ రోజు వరకు అయితే నోటిఫికేషన్ ఇంకా వదలలేదు, ఇంకా తీసుకోలేదు అన్నట్టు. పడిద్ది నోటిఫికేషన్ అయితే తప్పకుండా పడిద్దండి. ఎందుకంటే టీచర్ పని ఆయా పని ఒక్కలే చేసుకోవటం చాలా ఇబ్బంది అవుతుంది. చాలా సెంటర్స్కి టీచర్స్ ఉంటే ఆయా లేరు, ఆయాలు ఉంటే టీచర్స్ లేరు. కాబట్టి అప్లికేషన్ అయితే తప్పకుండా అయితే పడిద్ది. కాకపోతే ఇంక మరి టైం పడుతుంది, ఎప్పుడు పడిద్ది అనేది అయితే ఎవరికి తెలియదు కదా మనకి. సర్పంచ్ ఎలక్షన్లో ఒకటి జరగలేదు కాబట్టి ఎప్పుడు అయితే పడిద్దండి. మీ వేకెన్సీస్ ఉన్నట్టయితే మీ విలేజ్లో చూసుకొని అయితే మీరైతే నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేసుకోండి. వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి కాబట్టి మీరైతే ఎప్పటికైనా ఎప్పుడు పడిద్దా అనేది తెలుసుకుంటూ, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిద్దా అని తెలుసుకుంటూ మీ అందుబాటులో ఉన్న అంగన్వాడీ టీచర్లను కానీ ఎవరినన్నా మీరు కనుక్కున్నట్టయితే వాళ్ళు కానీ చెప్తారు. ఆ నోటిఫికేషన్ బట్టి తప్పనిసరిగా మీ విలేజ్లో ఇంతకుముందు అయితే సర్పంచ్లు ఉంటారు కదా, సర్పంచ్లకు అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేవాళ్ళు, వచ్చి నోటీస్ ఇచ్చి వెళ్ళేవాళ్ళు అన్నట్టు. మీ ఊర్లో ఫలానా పోస్ట్ ఖాళీ ఉంది కాబట్టి దానికి అప్లై చేసుకోవాలి అని నోటీసు గ్రామ పంచాయతీలో ఇచ్చి అయితే వెళ్ళేవాళ్ళు. అప్పుడు సర్పంచ్ ద్వారా అందరికీ తెలిసేది ఫలానా పోస్ట్ కంటే అప్లికేషన్ పెట్టుకోమంటున్నారని పెట్టుకునేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు, తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాకపోతే ఆన్లైన్లోనే తీసుకుంటారా, మాన్యువల్గా ఆఫీస్లోనే అప్లికేషన్ తీసుకుంటారా అని అయితే తెలియదండి ఇంతవరకు. ఇప్పుడు ఇచ్చేది అయితే టీచర్కి అయితే ఇంటర్ క్వాలిఫికేషన్ అనేది తప్పకుండా చెప్తున్నారు. మరి హెల్పర్కి కానీ ఇంటర్ ఏమి ఉండాలా లేదా 10th మీద తీసుకుంటారా అనేది కూడా ఒకటి క్లారిటీ రావాల్సి ఉంది. మరి ఇద్దరు ఇంటరే అనేది ఒక్కొక్క అంటున్నారు. అందుకనే అవన్నీ మనం నమ్మటానికి లేదు కాబట్టి మనకు ఆఫీస్ ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే అందులోనే మనకి అన్ని చెప్తారు. ఇంకొక విషయం, ఒక సిస్టర్ అడిగారు, సిలబస్ ఒకవేళ ఎగ్జామ్ ఉంటే సిలబస్ ఏం చదవాలక్క అనేది అడిగారు. ఇంతకు ముందు అయితే ఎగ్జామ్ లేదు, సిలబస్ లేదు, చదవలేదు, మామూలుగా మార్క్స్ బట్టి ఇచ్చారు కాబట్టి ఏ సిలబస్ అనేది అయితే అప్పుడు తెలీదు. ఒకవేళ ఎగ్జామ్ ఉంటుంది అని ఇస్తే సిలబస్ కూడా నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తారు, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతారు అనేది, మీరు ఏమేమి తెలుసుకొని ఉండాల్సి ఉంటుంది అనేది అయితే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే నేనైతే వీడియో చేస్తాను. మాకు కానీ హెల్పర్ పోస్ట్ ఖాళీగా ఉంది కాబట్టి మాకు ఖచ్చితంగా మేడం అయితే ఇన్ఫార్మ్ చేస్తారు, ఇట్ట పోస్టులు పడ్డాయమ్మా, ఇట్ట అప్లై చేసుకోవాలనేది మాకు చెప్తారు. ఒకవేళ సర్పంచ్లు అప్పటికల్లా సర్పంచ్లు వస్తే సర్పంచ్లకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మా మేడం వాళ్ళు వస్తారు, ఇక్కడికి వచ్చి కలిసి సర్పంచ్ గారిని నోటీస్ ఇచ్చి అయితే వెళ్తారు. అవన్నీ నేనైతే వీడియో చేస్తూ ఉంటాను. ఎప్పుడు పడ్డేది అనేది నాకు తెలవగానే నేనైతే వీడియో చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి నచ్చితే. ఏదైనా డౌట్లు ఉన్నా కానీ కామెంట్ చేయండి. నేనైతే కంపల్సరీగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. ఇప్పుడు నోటిఫికేషన్ చెప్పలేకపోవచ్చు కానీ ఇంతకుముందు నోటిఫికేషన్ గురించి అయితే నేను తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే నేను అంగన్వాడీ టీచర్ ఏమేమి పనులు చేయాలి, హెల్పర్ ఏమేమి పనులు చేయాలి, అలాగే మా రిపోర్ట్స్ ఏమేమి ఇవ్వాలి, ఏమేమి ఆన్లైన్ వర్క్ ఏమేమి ఉంటుంది అనేది నేను వీడియో చేసి చెప్తానండి. మేమేం వర్క్ చేసేది కానీ, టీచర్ ఏమేమి వర్క్ చేసేది అనేది కానీ నేను వీడియో చేస్తూ ఉంటాను.
ఇలాగే ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇస్తాను. నాకైతే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా కామెంట్లో ఉన్నాయి అడిగారండి. మా చెల్లెకి హెల్పర్గా పనిచేస్తున్నారు, టీచర్ పోస్ట్ వచ్చింది, మరి అట్టా వస్తుందండి కరెక్టేనా అని అయితే అడిగారు. అందుకని నేను ఇప్పుడు అది చెప్పాను. మళ్ళీ ఒకళ్ళు ప్రాజెక్ట్ అంటే ఏంది, సెక్టార్ అంటే ఏందని అయితే అడిగారు. మాకు ప్రాజెక్ట్ మీటింగ్, సెక్టార్ మీటింగ్లు ఉంటాయి, ప్రాజెక్ట్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి నేను నాకు తెలిసిందైతే నేనైతే మేము మాకు ఉన్న దాన్ని బట్టి నేనైతే చెప్పాను. మాకు ఎక్కడ ఉన్నది ఏంది అనేది కానీ నేనైతే వివరంగా చెప్పాను. సూపర్వైజర్ మేడం వాళ్ళు కానీ విజిట్ రావడానికి సెక్టార్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క సూపర్వైజర్ మేడాన్ని అలవాటు చేస్తారని చెప్పాను కదా. అలాగే టీచర్ ఆయా హెల్పర్ పోస్ట్ నుంచి టీచర్ పోస్ట్ ప్రమోషన్, టీచర్ నుంచి సూపర్వైజర్ పోస్ట్ కానీ ప్రమోషన్ ఉంటుంది. కాకపోతే టీచర్ హెల్పర్ పోస్ట్ నుంచి టీచర్కి రావడానికి ఇంతకు ముందు అయితే ఎగ్జామ్ ఏం లేదు. మరి ఇప్పుడు ఒకళ్ళ టీచర్స్ పోస్టులు అన్నిటికీ ఎగ్జామ్ పెడితే మరి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. కానీ అంగన్వాడీ టీచరు ఒక సూపర్వైజర్ కావాలంటే మాత్రం ఎగ్జామ్ ఉంటుంది. తప్పకుండా ఎగ్జామ్ రాస్తే మార్కులు మంచిగా వస్తే అట్టా సూపర్వైజర్ పోస్ట్ వస్తుంది. కాబట్టి నేను ఇంకా అన్ని ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చినాక ఆ నోటిఫికేషన్లో క్వాలిఫికేషను టీచర్కి మరి హెల్పర్కి క్వాలిఫికేషను ఎగ్జామా లేకపోతే అప్లై చేయటమేనా అనేది కానీ నేను క్లియర్గా అయితే చెప్తాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.